ఈ పుణ్యభూమిపై ఉండే ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంటుంది. కొన్ని ఆలయాలు సైన్స్ కి అంతుచిక్కని మిస్టరీలా వాటి నిర్మాణ శైలి ఉండగా, మరికొన్ని ఆలయాలు వైద్యులకి అందని వ్యాధులను, సమస్యలను నయం చేసి విస్తుపోయేలా చేస్తున్నాయి. అలాంటి ఆలయాల కోవకు చెందిందే మన తమిళనాడులోని కొలువై ఉన్న ఈ ఆలయం.
అండి.
ప్రస్తుతం చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ డయాబెటిస్ తో బాధపడుతున్నారు. అలాంటి దీర్ఘకాలిక వ్యాధి కేవలం ఈ ఆలయం దర్శనంతోనే మాయమైపోతుందంటే మీరు నమ్ముతారా? దానికోసం నిజంగా నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తున్నారు. శాస్త్రవేత్తలు సైతం ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ అది ఏ ఆలయం, ఏ దేవుడు అక్కడ కొలువై ఉన్నారు, ఎక్కడ కొలువై ఉందో, ఇదంతా అసలు నిజమేనా? ఇలాంటి విశేషాల గురించి ఈ వీడియోలో మీకోసం సవివరంగా వివరిస్తాను. సో మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Please support us. Welcome to the channel SaradagaKasepu. తమిళనాడులోని తిరువారూరు జిల్లాలో నీడమంగళం సమీపంలోని కోవిల్ వెన్ని అనే గ్రామం ఉంది. తమిళనాడులోని తంజావూరు నగరం నుంచి 26 కిలోమీటర్లు అమ్మపేట అనే మారుమూల గ్రామంలో ఉంది ఈ ఆలయం. ఇది చారిత్రకంగా ఈ ఆలయాన్ని తిరువెన్ని అని పిలుస్తారు. ఈ ఆలయంలో లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కరుంబేశ్వర్ గా, పార్వతీదేవి సౌందర నాయకిగా పూజలు అందుకుంటున్నారు. ఇది స్వయంభు దేవాలయం. ఈ శివుడు చూడడానికి చెరుకు కట్టెలతో కప్పబడి ఉన్నట్లు కనిపిస్తారు. ఒకప్పుడు ఈ ప్రదేశం చెరుకు వెన్ని చెట్లతో కప్పబడి ఉండేదని చెప్తారు. అందుకే ఈ స్వామిని వెన్ని కరంబురేశ్వర్ అని కూడా పిలుస్తారు. అసలు మధుమేహం ఎలా నయమవుతుందంటే, ఇక్కడ శివుడు మధుమేహాన్ని తగ్గిస్తాడని లేదా నయం చేస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకోసం భక్తులు ఈ స్వామికి గోధుమ రవ్వ, చక్కెరతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని చీమలు తినేలా కొద్దిగా పెడతారు. అక్కడ చీమలు గనుక ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే తమ వ్యాధి తగ్గుముఖం పడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భారతదేశంలో మధుమేహాన్ని నయం చేసే ఏకైక ఆలయం తమిళనాడులోని అమ్మపెట్టి లేదా అమ్మపేట గ్రామంలో ఉంది. ఈ ఆలయం కొలువై ఉన్న శివలింగం దాదాపు 5000 ఏళ్ల నాటి పురాతన లింగం. దీనిని శ్రీకృష్ణుడే స్వయంగా ప్రతిష్ఠించాడని నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలో అంతటి మహిమాన్వితమైన శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు. అసలు ఇక్కడ నిజమైన అంటే ఈ ఆలయానికి కేవలం భారతదేశం నుంచే గాక విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుని మధుమేహం వ్యాధిని నయం చేసుకున్నారని కథలు కథలుగా చెప్తుంటారు. అసలు ఇది నిజమేనా కాదా అని పరీక్షించి మరీ తెలుసుకున్న శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఈ వ్యాధితో బాధపడుతున్న కొందరు భక్తులకు వైద్య పరీక్షలు నిర్వహించగా అది నిజమని నిరూపితమవడమే కాకుండా ఇది ఎలా జరుగుతుందని విస్తుపోతున్నారు నిపుణులు. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని దర్శించి మధుమేహం వ్యాధి నుంచి బయటపడడం ఎలాగో తెలుసుకోండి. అలాగే మన ఫ్రెండ్స్ నియర్ బై ఎవరైనా ఈ మధుమేహం వ్యాధితో బాధపడుతూ ఉంటే వాళ్ళకు కూడా ఈ సలహా ఇచ్చి ఒక్కసారి శివయ్య దర్శనం చేసుకోమని అయితే మీ వంతుగా చెప్పండి. ఎందుకంటే ఇక్కడ శివయ్య మధుమేహాన్ని తగ్గిస్తాడా లేదా నయం చేస్తాడా అనేది భక్తుల నమ్మకంపై ఆధారపడి ఉంటుందండి. ఏదైనా మనం దైవాన్ని నమ్మి ముందడుగేస్తే తప్పకుండా దైవం సహాయం చేస్తాడు. ఇక్కడనే కాదు, ఏ దైవమైనా సరే మనం నమ్మాలి ఫస్ట్. నమ్మి దాన్ని బట్టి మనమైతే ప్రయత్నించి చూడండి, డెఫినెట్ గా రిజల్ట్ అనేది వస్తుంది. ఇది నాకైతే జరిగింది, నేనైతే నమ్ముతాను కొన్ని కొన్ని విషయాలు. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ ని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.